తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలిపారు చెన్నూరు ఎమ్మెల్యే vivek వెంకటస్వామి. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఆదివారం రోజున ఉదయం పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని కమాన్ చౌరస్తా వరకు చేరుకున్నారు చెన్నూరు ఎమ్మెల్యే vivek వెంకటస్వామి. కమాన్ చౌరస్తా వద్దకు చేరిన చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామికి కాంగ్రెస్ శ్రేణులు అధిక సంఖ్యలో చేరుకొని ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. ఈ నేపథ్యంలో అందరితో కలిసి తేనేటి విందులో పాల్గొన్నారు చెన్నూరు ఎమ్మెల్యే. ఈ మేరకు చెన్నూరు ఎమ్మెల్యే vivek వెంకటస్వామి మాట్లాడుతూ, ఈ నూతన సంవత్సరం ఉగాది పండగ నుంచి రాష్ట్రంలోని ప్రజలందరూ బాగుండాలని, సమయానికి వర్షాలు పడి పాడి పంటలు సరిగ్గా ఉండి రైతాంగమందరూ ఆనందంగా ఉండాలంటూ పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, చెన్నూరు నియోజకవర్గ ప్రజలకు ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు చెన్నూరు ఎమ్మెల్యే vivek వెంకటస్వామి. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రజలందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు, వారికి, వారి కుటుంబ సభ్యులకు అందరికీ. ఈ తెలుగు వారి కొత్త సంవత్సరంలో రాష్ట్రం బాగుపడాలి, వచ్చే వర్షాకాలంలో వానలు బాగుపడాలి, రైతులకు లాభం పొందాలి, అందరూ వర్గాలకు ఏదో ఒక మంచి పని కావాలని చెప్పి ఈ సందర్భమున కోరుకుంటున్నాము. ప్రజాపాలన ఉండాలి, ప్రజలందరూ కూడా తెలంగాణలో సంతోషంగా ఉండాలి. Thank you.